అర్జునుడు మహావీరుడు, మహాభారతంలో గొప్ప యోధుడు, యుద్ధంలో పరాజయం ఎరగనివాడు. కనుకనే ఆయనకు విజయుడు అనే పేరు వచ్చింది. మహాభారత కథ అంతా కూడా ఈయనను గొప్ప హీరోగా చూపిస్తుంది. కానీ ఈయన గురించి చెడ్డవాడని, స్త్రీలోలుడని, ఒక స్త్రీని బలాత్కరించబోతే ఆమె ఆత్మహత్య చేసుకుందని ఒక కథ ప్రచారంలో ఉంది. ఈ కథను నాటకంగా కూడా అక్కడ ప్రదర్శిస్తూ ఉంటారు. అక్కడ ఈ నాటకాన్ని ప్రజలు చాలా ఇష్టంగా చూస్తారు. అవునా, ఇది నిజమా అన్న సందేహం మీకు కలుగుతుంది కదా. ఈ కథ, ఈ నాటకం మన దేశంలో కాదులేండి, జావా ద్వీపంలో ఈ కథ ప్రచారంలో ఉంది. ఇప్పటికీ అక్కడి ప్రజలు ఈ నాటకాన్ని ఉత్కంఠగా చూస్తారట. ఏమిటో ఆ కథ మనం కూడా తెలుసుకుందామా? కథలోకి వెళ్లే ముందు మన వీడియోను లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోపై మీ మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వస్తే, ప్రాచీన కాలంలో పరాంగియం అనే ఒక పురాతన రాజ్యం జావా ప్రాంతంలో ఉండేదట. దానిని భూరిశ్రవుడు అనే రాజు పరిపాలించేవాడట. ఆయన గొప్ప బలవంతుడేగాక పెద్ద సైన్యాన్ని కూడా కలిగి ఉండేవాడట. ఆయనకు ఆంగ్రహణీదేవి అనే రాణి ఉండేదట. ఆమె చాలా అందంగా ఉండడమే కాకుండా అద్భుతంగా పాటలు కూడా పాడేదట. అంతేగాక మహాపతివ్రతట. ఎందుకోగాని అర్జునుడు భూరిశ్రవుడి ఆతిథ్యంలో కొంతకాలం ఉన్నాడట. భూరిశ్రవుడు ఏదో పని మీద కోట విడిచి బయటకు వెళ్ళగా రాణి అందానికి వివసుడైన అర్జునుడు ఆమె అంతఃపురంలోనికి ప్రవేశించాడట. రాణి అతణ్ణి గద్దించిందట. కానీ అర్జునుడు ఆమె పొందుకొరకు బ్రతిమిలాడ్డం మొదలుపెట్టాడట. ఎంత వారించినా వినలేదట. చివరికి ఆమెను బలాత్కరించబోయాడట. మహాసాధ్వి అయిన రాణి అతడి నుండి తప్పించుకొని కోట బురుజు ఎక్కి కందకంలోకి దూకిందట. ఆమె పాతివ్రత్య మహిమ వల్ల ఎర్రమన్ను నేలపై పడి భూమిలోనికి కుంగిపోయిందట. అక్కడ ఒక అందమైన పూల మొక్క మొలిచిందట. చాలా సొగసుగా ఉన్న ఆ పూల మొక్కను రాణి పేరుతోనే ఆంగ్రహిణి అని పిలుస్తున్నారట. ఈ కథను అక్కడ వయాంకులిట్ అనే నాటకం ద్వారా అక్కడి కళాకారులు ప్రదర్శిస్తూ ఉంటారట. అక్కడి ప్రజలు ఈనాటికి ఈ నాటకాన్ని చాలా ప్రీతితో చూస్తారట. నిజానికి తూర్పిండియా దేశాలన్నింటిలో రామాయణ మహాభారత కథలు చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. అక్కడి దేశాల్లో ప్రజలు ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నప్పటికీ రామాయణ మహాభారతాలు తమ సంస్కృతిలో అంతర్భాగంగా భావిస్తారు. మన మహాభారతం పద్దెనిమిది పర్వాలుగా ఉండగా జావనీస్ మహాభారతం కేవలం ఎనిమిది పర్వాలు మాత్రమే ఉంటుంది. అవి ఆది పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ఆశ్రమ వాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థాన పర్వం, స్వర్గారోహణ పర్వం. ఈ ఎనిమిది పర్వాలలో కూడా ఎక్కడా అర్జునుడి గురించి మనం పైన చెప్పుకున్న కథ కనిపించదు. అర్జునుడిని ఈ జావనీస్ మహాభారతం కూడా హీరోగానే వర్ణిస్తుంది. కానీ స్థానిక గ్రామాలలో జానపదులు ఈ కథను చెప్పుకోవడం మనకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. మహాభారత యుద్ధం మన దేశంలోని కురుక్షేత్రంలో జరిగిందని మనం చదువుకున్నాము, తెలుసుకున్నాము. కానీ జావనీస్ మహాభారతంలో మాత్రం ఈ యుద్ధం సెంట్రల్ జావాలోని డియంగ్ ప్లాటేవులో జరిగిందని అక్కడి ప్రజలు నమ్ముతారు. మన పురాణాలు, ఇతిహాసాలను వయాంగ్ కులిట్ అనే నాటకం ద్వారా ప్రదర్శిస్తారు. తెర వెనుక ఉండి నీడల ద్వారా ఈ నాటకాన్ని ప్రదర్శిస్తారు. ఇది ఏదో అనుకుంటున్నారా? ఇది మన తోలుబొమ్మలాటే. మరి కథ అంతా విన్నారుగా. మరి ఈ కథపై మీ మీ అభిప్రాయాలేమిటో తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్.